నువ్వు ఆ పార తీసుకో.
కొంచెం వెనక జరగండి.
అన్న, మీరు అందరూ వెనక జరగండి.
సత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. దైవీ స్వస్తిరస్తు నః. ఇక్కడ ఈ పక్కన వేసి, ఇట్లేసి. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నోऽस्तु ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి. అట్లా మూడు, మూడు. శ్రీ మహా
జరుగు, జరుగు. రామే.
మీరు అందరూ జరగాలి.
అందులో పెట్టేస్తే ఓకే.
అక్కడ పెట్టండి.
కృత్వా సర్వవేదయజ్ఞ క్రియాకరణ కర్మారంభాః. ఇక్కడ ఇందులో వేసేయమ్మ. శుభా శోభనా ప్రవర్తంతే తమహం ఓంకారమాదిం కృత్వా భవద్భిషణ్యాతః నవో నవో భవతి జాయమానోహ్నాం. కేతురుషసామే చక్రే భాగం దేవేభ్యో దధాత్యాయన్. ఇందులో వేసి. ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. సత్యం యోరావృణీమహే గాతుం. నాకు ఇచ్చేయమ్మా. నాకు ఇచ్చే. సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞ. ఒక బేసిన్ ఒకటి తెచ్చి.
పరిష్కారం మాత్రం దొరకలేదు. ఇన్ని రోజులకు మరి నా అదృష్టం కూడా అనుకుంటా, నేను ఆ శాఖకు, నీళ్ళ శాఖకు మంత్రిగా కూడా ఉన్నా. ఆ శాఖకు మంత్రిగా ఉండి మరి మంచిగా పనిచేసేటువంటి కలెక్టర్ గారు, వారి ఆధ్వర్యంలో జిల్లాలో ఎక్కడ నీళ్ళ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరిస్తాను. మరి దీనికోసం ప్రత్యేకంగా శనగకుంట కోసం మా ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ ఎస్ఈ గారు మల్లేశం గారికి ఈ శనగకుంటకు దశాబ్దాలుగా పట్టి పీడిస్తున్న ఈ నీళ్ల సమస్య మనం ఎట్టి పరిస్థితుల్లో పరిష్కరించాలంటే మరి వారు వచ్చి వెంటనే మరి 600 మీటర్లు ఉన్నా పర్వాలేదని లైన్ తీసి అక్కడి నుంచి ఇక్కడ ఇవాళ ఇంటింటికి నల్లా పెట్టించేటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులు, పత్రికా మీడియా సోదరులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మహిళా సోదరిమణులు, పోలీస్ అధికారులు, మరి నాతో పాటు వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మరి నాకు ఇంకొక సంతోషం కూడా ఏంటంటే, ఆ రోజు ఇల్లు కాలిపోయి ఈ ఎండలో రాత్రి ఊరు కాలిపోతుందని ఫోన్ వస్తే సార్, మేము మా ఇక్కడ మండల కాంగ్రెస్ నాయకులు కానీ, మా బ్లాక్ అధ్యక్షుడు వెంకన్న గారు కానీ, మేమందరం తెల్లారే వరకు పాపం వాళ్ళు ఎండలో ఉంటారు, ఎండలు బాగుంటాయి, ఇల్లులు ఖాళీ ఉన్నాయి, మనం వెళ్ళాలని రాత్రికి రాత్రి కొన్ని సామాన్లు, బట్టలు, చెద్దర్లు, మరి కొన్ని 50,000 రూపాయలు అప్పటిదప్పుడు జమ చేసుకొని వచ్చి మొట్టమొదటిసారి మేమే ఇచ్చి, ఆ రోజు ఈ ఊరందరూ ఇల్లులన్నీ కాలిపోయి గుండె ధైర్యం చెదిరిపోయి ఏడుస్తుంటే ఏది కోల్పోయినా మంచిదే, తిరిగి రాబట్టుకుంటారు. కానీ గుండె ధైర్యం కోల్పోకండి, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకెళ్ళండి, మీకు అన్ని సమకూర్చే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఆ రోజు నేను వచ్చి మాట ఇచ్చిన సార్. మాట ఇచ్చిన వారం రోజులే, వారం రోజులు కూడా కాదు, 4-5 రోజులకే 300 సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మరి వ్యక్తులు, వ్యవస్థలు అందరూ సహాయం చేసి ఈ రోజు ఈ కనపడేటువంటి ఇండ్లకు రేకులతో సహా ఆ రోజు ఒక దిక్కు ఇండ్లలో బియ్యము, కూర్చోవడానికి బల్లలు, దాచుకోవడానికి, పడుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా ఆ కుటుంబాలకు సాయం చేయడం జరిగింది. మరి ఐటీడీఏ నుంచి కూడా కొంత సాయం చేయించడం జరిగింది. అట్లా ఇప్పుడు కూడా అదే రేకులతోటి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మరి ఆ శనగకుంట వాళ్ళ పరిస్థితి ఎక్కడిదక్కడనే ఉంది. కాబట్టి వాళ్ళకి ఇల్లు కాలిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని నిన్నటికి నిన్న మేము గుర్తు, అంటే అంతకుముందే లిస్టు పెట్టినాం, కానీ ఇక టైం అయిపోతుంది, మళ్ళీ వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పగానే కలెక్టర్ గారు కూడా వారి దగ్గర ఉన్న సమాచారం మేరకు ఈ రోజు కొంతమందికి ఇస్తా ఉన్నారు. అందులో ఎవరైనా అర్హులు అయ్యి రానోళ్ళు ఉంటే వాళ్ళది కూడా తప్పకుండా ఇస్తాం. ఇదే ఫైనల్ కాదు కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళకు వెంటనే కట్టుకోండి. మళ్ళా మనకు ఐటీడీఏ నుంచి కూడా ఇంకొక లిస్టు కూడా మనము తీసుకుంటా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఐటీడీఏ కూడా అదనంగా మరి ఇండ్లు కానీ నిధులు కానీ కేటాయిస్తా ఉన్నారు. గత 10 సంవత్సరాలు ఐటీడీఏలకు రూపాయి ఇయ్యలేదు, ఐటీడీఏ పనులు లేవు, ఐటీడీఏ ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ కాక ఇలా మారుమూల గూడాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి కాకుండా 10 ఏళ్ళు ఆగమైపోయినరు. ఇప్పుడు ఐటీడీఏలకు కూడా అదనంగా ఇల్లులు ఇచ్చి మరి ఎస్టీ వాళ్ళందరికీ, మరి ఐటీడీఏ అంటే ఈ ప్రాంతంలో పరిపాలనా కేంద్రం కాబట్టి అక్కడి నుంచి కూడా కొన్ని వస్తాయి. ఇప్పుడు ఇచ్చినవి కేవలం కాలిపోయినటువంటి వాళ్ళే, ఇంకా కాలిపోకుండా మంచి అంటే పాపం వాళ్ళు గుడిసెలలో కూడా ఉన్నారు, వాళ్ళే కూడా లిస్టు మనము వెంటనే ఈ 4-5 రోజులలో ఫైనల్ చేసి వాళ్ళే కూడా ఇస్తాం, బాధపడకండి అని తెలియజేస్తూ మేము ఆ రోజు మాట ఇచ్చినాం. కానీ గత ప్రభుత్వంలో మీకు అందరికి ఇల్లులు వస్తాయి కట్టుకుంటారేమో అని అనుకున్నాం. కానీ ఇల్లు కాలిన వాళ్ళకు కూడా ఒక్కరికి ఎక్కడ రాలే. మీకంటే ముందు పాపం బందాలలో కూడా కాలింది ఏడు ఇండ్లు, అక్కడికి కూడా మేమే పోయినాం, కానీ అక్కడ కూడా ఇల్లు రాలే. తర్వాత మీ కాలిపోయినాయి, ఇక్కడ రాలే, ఎక్కడ కూడా రాలే. ఈ రోజు మరి నేనే మళ్ళా మంచినీళ్ళదైనా ఆ ఇండ్లైనా నా చేతుల మీదుగా శంకుస్థాపన చేసి మీకు ఇల్లు కట్టించేటువంటి అవకాశం నాకు వచ్చింది. కాబట్టి ఒక మాట ఇస్తే, మాట ఇస్తే తప్పకుండా మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకుంటారు. మరి ఆ